దానికోసమే నేను నీకు లైక్ అడిగాను, అంతేగాని లైక్ దేనికి ఇది కాదు బ్రో. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఈ రోజులు అస్సలే బాగలేవు. ఎందుకు అంటే మనము ఎట్లా జర్నీ చేసినా చూసారు కదా ఎన్ని ఇన్సిడెంట్లు జరిగిపోతున్నాయి. ఫ్లైట్ ఏంటి, బైక్ ఏంటి, కార్ ఏంటి, బస్ ఏంటి, ట్రైన్ ఏంటి. నిన్న ట్రైన్ కూడా అంతే, ప్యాసింజర్ ట్రైన్ వెళ్ళి గూడ్స్ మీద పడింది. కారులో వెళ్ళినా సేఫ్టీ లేదు, ట్రైన్లో వెళ్ళినా సేఫ్టీ లేదు, బస్సులో వెళ్తున్నా సేఫ్టీ లేదు. ఏంటి ఏంటి చెప్పండి? దాని గురించి మనం మాట్లాడదామని. మీరేం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి. నేను చెప్పాను కదా అది ఏంటి. అందుకని ఉన్న నాలుగు రోజులు హ్యాపీగా ఉండు బ్రో, ఓకేనా? హ్యాపీగా ఉండు, ఎంజాయ్గా ఉండు, కీప్ స్మైల్ తోటి మాట్లాడు, ఓకేనా? అని పెట్టుకోకు, ఈ అని మాట్లాడు. ఏమవుతుంది బ్రో చెప్పు? ఎందుకంటే ఈ క్షణం ఈ మినిటే మనం ఇలా ఉంటాము, next time next minute next second ఏమవుతుందో మనకు తెలియదు.